Hi friends, welcome to healthy kitchen. ఈరోజు నేను మీకైతే సున్నుండలు అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మనం ముందుగా ఒక బౌల్లో ఒక బౌల్ మినపగుళ్ళు అయితే తీసుకుందాం. ఇవి బాగా ఫ్రై చేసుకుందాం. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, కలర్ ఇలా ఉన్నాయి కదా. ఇలా ఉండేటప్పుడు దీన్ని వేరే ప్యాన్లోకి తీసుకుందాం. ఒక బౌల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం బియ్యం కూడా తీసుకుందాం. వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. ఈ బియ్యం బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారనిద్దాం. ఇందులో వేసుకున్నాం కదా, ఇవి పూర్తిగా చల్లారి పెడదాం. పూర్తిగా చల్లారినాక మిక్సీ పట్టుకొని మీకైతే నేను చూపిస్తాను. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. సున్నుండలు అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి. హెల్త్కి కూడా చాలా మంచిది. నేను బెల్లంతో చేసి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్సీ జార్లో ఈ చల్లారిన దీన్ని వేసుకుందాం. మినపగుళ్ళు ఇంకా బియ్యం చల్లారి పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో వేసేసుకుందాం. ఇవి బాగా ఫ్రై చేసాం. కలర్ చూసారు కదా, ఇలాంటి కలర్ రావాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. మరి మెత్తగా పౌడర్ చేయకూడదు, కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాం. దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అది బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. పిల్లల లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా మనకి చాలా బాగా ఉంటుంది. చూస్తారు కదా, ఇలా దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు బెల్లాన్ని అయితే మనం ఇందులో వేసుకుందాం. నేను ఒక కప్పు మినపగుళ్ళకి ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. దీన్ని బాగా మనం కలుపుకుందాం. నేనైతే ఒక కప్పు మినపగుళ్ళకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకోవచ్చు. ఇందులో వేడి చేసిన నెయ్యిని వేసుకుంటూ మనం ఉండలను అయితే చేసేసుకుందాం. చూసారు కదా, వేడి నెయ్యి చేసాను నేను, వేడి చేసుకున్నాను. ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకుందాం దీన్ని. ఇవి పిల్లల లంచ్ బాక్స్లో పెట్టడానికి కానీ మనం తినడానికి కానీ చాలా బాగుంటాయి కదా. హెల్తీ కూడా, మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ఒకటి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్ట్గా ఉంటాయి కాబట్టి ఇవి నేను చూపించిన విధంగా మీరైతే చేసుకోండి.
చూసారా, దీన్ని కలుపుకుందాం. ఇలా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మనకి ముద్దలా కట్టేంత వరకు మనం కలుపుకుందాం దీన్ని బాగా. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ కలుపుకుంటూ ఇలా ఈ విధంగా ఉండలు చేసుకుందాం. చూసారు కదా, ఇవి ఉండల్లా చేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే ట్రై చేయండి ఖచ్చితంగా. ఇదే విధంగా అన్నీ కూడా చేసుకుందాం మనం. ఇలా ప్రెస్ చేస్తూ బాల్స్లా అన్నీ చుట్టుకుందాం వీటిని. చూసారు కదా, ఒక చేత్తోనే చేసుకోవాలి, రెండు చేతులతో చేయడానికి ఇవైతే అవ్వదు. అప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు హెల్తీగా చేసుకొని తినేవాళ్ళు కదా, వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడైతే మనం స్నాక్స్ అవి బయట ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి హెల్త్ కూడా ప్రాబ్లం వస్తుంది అందరికీ. ఇంట్లోనే ఇలా ఈజీగా మనమైతే సున్నుండలు ప్రిపేర్ చేసుకుని పిల్లలకి ఇస్తే హెల్తీగా కూడా ఉంటుంది కదా. నేనైతే పిల్లల కోసం ఇలా తయారు చేశాను. ఇప్పుడు వీటన్నిటిని వేరే బౌల్లో వేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన సున్నుండలు అయితే మనకి రెడీ అయిపోయేవి. నేను బెల్లంతో చేశాను కాబట్టి ఇది హెల్త్కి కూడా మంచిది కదా. చాలామంది సున్నుండలు చేసుకోవడం రాక చాలా ఇబ్బంది పడతారు కదా, ఇవి ఇంత ఈజీగా తయారు చేసేయచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకటి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి ఇవైతే. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పుకి మనకైతే సుమారుగా ఒక పన్నెండు సున్నుండలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching friends. ఇంకో వీడియోతో మీ ముందుంటా.